ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు నా నమస్కారం. గత మనకి ఆరు రోజుల కింద అంటే ఇరవై ఐదు అక్టోబర్ అక్టోబర్ ఇరవై నాలుగు తేదీన మనకి ఒక రైతు మనకి బ్యాలెన్స్ ఇవ్వడం వలన మనము మా గుమాస్తా వాళ్ళని వాళ్ళ ఇంటికి పంపించడం జరిగింది. ఇంటికి పంపించిన వెంటనే వాళ్ళ ఇంటి దగ్గర లేరు, వాళ్ళ ఇంటి దగ్గర లేరు. రోడ్ దగ్గర రోడ్డుకి వస్తుంటే ఏం చేసినాము, మా వాళ్ళు కొద్దిగా రోడ్డు పక్కన ట్రాక్టర్ ఆగింటే రోడ్డు పక్కన నిలబడిన ట్రాక్టర్ పోయి అడిగినారన్నమాట, ఏమప్పా మా డబ్బులు కట్టు, గత ఇంతకుముందు కూడా చాలాసార్లు మీ ఇంటికి తిరిగినాము. తర్వాత వాళ్ళు రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరమే ఫిబ్రవరిలో వాళ్ళ ఇంట్లోనే పెద్దల సమక్షంలోనే మల్లికాన్ రెడ్డి ప్లస్ సుంకన్న అనే వాళ్ళు పెద్దల సమక్షంలోనే మనం మాట్లాడి ఆ సెటిల్మెంట్ కూడా మాట్లాడుకున్నాం, వాళ్ళు ఎంత అమౌంట్ ఇవ్వాలో ఏమి ఇవ్వాలని. మాట్లాడిన తర్వాత అప్పుడప్పుడు ఆ పిల్లోడు ఏం చేశాడు, ఆ మాట పెద్దల సమక్షంలో మాట్లాడిన తర్వాత కూడా ఆ పిల్లోడు నెక్స్ట్ కొద్ది రోజులుగాను నాకు నోటీస్ పంపించినాడు. అంటే మేము అప్పు ఇవ్వడమే తప్ప, రైతులకి అప్పు ఇవ్వడమే తప్ప చెప్పండి. ఇప్పుడు మేముంటే రైతు ఉంటారు, రైతు ఉంటే మేముంటాం. ఇప్పుడు ఇద్దరికి ఒకరికొకరికి బాండింగ్. ఇప్పుడు మేమేమో పది రూపాయల కోసం ఆశపడి ఏదో వ్యాపారం చేసుకుంటాం. ఇప్పుడు మీకు అప్పులు ఇస్తున్నాం మేము. ఈ అప్పులు ఇచ్చిన తర్వాత ఈ సంవత్సరం మీకు ఒక లక్ష రూపాయలు పండి ఈ ఈ సంవత్సరం ఒక లక్ష రూపాయలు పండింది అనుకోండి, ఏదో పరిస్థితి బాగలేదు, మాకు పంట నష్టం వచ్చింది, ఏదో అర్థం కడతాము, నెక్స్ట్ సంవత్సరం అర్థం కడతాము అనుకే చెప్పుకుంటే పర్లే. ఇప్పుడు నాకు మూడు సంవత్సరాల నుంచి బాగున్నాడు ఆ పిల్లోడు, మూడు సంవత్సరాల నుంచి బాగున్నాడు. నాతో బిల్ టు బిల్స్ ఉన్నాయి, బిల్ టు బిల్స్ ఉన్నాయి, ప్లస్ ఐదు లక్షలు బాగున్నాడు నాకు. మొత్తం ప్రూఫ్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. ఆ పిల్లోడు ఇప్పుడు నాకు చెక్ ఇచ్చినాడు, ప్రామిస్ నోట్ ఇచ్చినాడు, ఎప్పుడు వేసుకోలే. ఒక రైతుకి మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలి, ఒక రైతుకి ఎందుకు ఇబ్బంది పెట్టాలని మనం ఎప్పుడు చెక్ వేసుకోలే. వేసుకోవాలనుకుంటే అప్పుడే వేసుకుంటుంటే, రైతుని ఇబ్బంది పెట్టాలంటే అప్పుడే ఇబ్బంది పెడుతుంటుంది. వస్తాడులే ఈ రోజు కాకుండా రేపు కడతాడులే అని మనం ఆశతో ఉన్నాం. చాలా సార్లు వాళ్ళ ఊర్లో కూడా అడగండి, చాలా సార్లు నేను ఊర్లో పోయినాను, ఊర్లో అడిగినాను, అయితే కూడా ఆ పిల్లోడు రెస్పాన్స్ లే. ఇంటికి వస్తే ఇంటి దగ్గర కాంట్రవర్సీ చేసి ఏదో మాటలు మాట్లాడి పంపిస్తున్నాడు. రోడ్డు దగ్గర ఏడన్నా వాళ్ళ ఊర్లో నిలబడితే లేదు ఊరు బయట మాట్లాడదాం అంటాడు. తర్వాత ఇప్పుడు ఇప్పుడు అక్కడ పోయి మనం కావాలంటే సీసీ ఫుటేజ్ అన్ని చూసుకోండి, మనం ఎక్కడ వర్గర్గా మాట్లాడింది లేదు, ఏమి తిట్టింది లేదు. నిలబడి అడిగినాం, మా బాకీ ఎక్కడ కావాలని అడిగినాం, అంతవరకే. దాన్ని వాళ్ళు ఏదో ఏదో రకంగా మా మీద బురద చల్లాలని కలిసి కాంట్రవర్సీ చేస్తారు. ఇంకొకటి, మా ఎమ్మెల్యే గారు రీసెంట్గా ఇక్కడ మనకి ఆదోనికి వచ్చి సంవత్సరంన్నర అయింది. నేను రైతుకి అప్పిచ్చి గత ఐదారు సంవత్సరాల నుంచి అప్పున్నాడు. తర్వాత మూడు సంవత్సరాల నుంచి నాకు బ్యాలెన్స్ ఉన్నాడు. ఈ మూడు సంవత్సరాలు కానీ నన్ను ఎమ్మెల్యే గారి పేరు చెప్పి ఏమైనా అప్పిచ్చినానా? అప్పిలే కదా. ఇప్పుడు నా నీ రైతు, నేను ఇప్పుడు నాది వ్యాపారం, అది రాజకీయం, వ్యాపారానికి రాజకీయంకి సంబంధం లేదు. నేను వ్యాపారం చేస్తున్నాను నీతో, నేను మందులు ఇచ్చినా నువ్వు డబ్బులు కట్టాలి అంతవరకే. కానీ ఎమ్మెల్యే పేరు అంటే అతను ఏదో కొద్దిగా దుష్ప్రచారం చేయాలని అతని పేరు ఎత్తడం, నా పెద్ద అతని పేరు ఎత్తడం జరిగింది. ఇది తప్పు, ఎవరో కావాల్సినంగా కావాల్సినంగా చేస్తున్నారు ఇదంతా. ఇంకొక విషయం, ఈ పిల్లోడు వచ్చి మనకి పెద్ద గోనెహాల్ పెద్ద గోనెహాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటాడు. పెద్ద గోనెహాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటాడు. ఆ పిల్లోడు ఇక్కడ నేనేదో ఆ ఎమ్మెల్యే గారికి చొరవగా ఉండడం వల్ల దేని వలన ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏదన్నా గబ్బు లే గబ్బు లేపడానికో ఇవన్నీ చేయాలని ఈ కుట్రపూరితంగా మాట్లాడుతున్నారు. ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు నాకు ఐదు లక్షలు ఇవ్వాలి ఆ పిల్లోడు మూడు సంవత్సరాల నుంచి. తర్వాత పెద్ద హరివాణం శివసాయి ఫర్టిలైజర్స్ అనే మనకి విశ్వనాథ్ రెడ్డి ఉన్నాడు, అతనికి ఒక మూడు లక్షలు ఇవ్వాలి. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, నాతో మొత్తం ప్రూఫ్స్ ఉన్నాయి. తర్వాత సనాఖాన్, సనాఖాన్కి ఎంత ఉన్నాడు మీకు బ్యాలెన్స్?
ఎనభై వేలు.
మీకు సనాఖాన్కి ఎనభై వేలు బ్యాలెన్స్ ఉన్నాడు. తర్వాత ఇంకొకటి శ్రీ మాల మల్లేశ్వర అంటే ఎండి హల్లి కొత్తూరు, అతనికి రెండు లక్షల ఇరవై ఒక్క వేల నాలుగు వందల యాభై ఉన్నాడు. తర్వాత దొడ్డంగి దానప్ప అని అతనికి ఒక ఒక రైతు, మామూలుగా రైతు మనిషి ఆ మనిషి ఆ మనిషితో ఇరవై మూడు వేలు తీసుకున్నాడు. అంటే ఈ పిల్లోడు ఎట్లా చేస్తున్నాడు అంటే, ఈ సంవత్సరం ఇక్కడ వాడుతున్నాడు, ఈ సంవత్సరం మాతో ఇంత బ్యాలెన్స్ పెట్టి వేరే సంవత్సరం వేరే వాళ్ళతో ఇంత వాడుతున్నాడు, వాళ్ళతో బ్యాలెన్స్ పెట్టి ఇంకొకరు వాడుతున్నాడు, ఎట్లా వాడుతున్నాడు అంటే ఇప్పుడు మేము కంపెనీ నుంచి మేము మందులు తెచ్చింటాం, ఇప్పుడు మేము కూడా కట్టుకోవాలి కదా. నేను కూడా ఒక సంవత్సరం చెప్పుకుంటాను వాళ్ళకి, ఆ పరిస్థితి బాగలేదు నెక్స్ట్ ఇయర్ కడతాను ఏదో కంపెనీ చెప్పుకుంటాం, వాళ్ళు కూడా సరైన మాకు కూడా ఇది ఇస్తారు. కానీ మూడు మూడు సంవత్సరాలు ఎవరు ఆగరు కదా, కంపెనీ ఆగరు కదా. అంటే మేము ఆస్తులు అమ్ముకోవాలన్నా ఏమైనా, ఇప్పుడు ఆల్రెడీ మేము ఆస్తులు కానీ బంగారు కానీ అన్ని బ్యాంకులో తాకట్టు పెట్టింటాం. వీళ్ళు కట్టలేని పరిస్థితుల్లో మేము ఇప్పుడు ఏం అమ్ముకోవాలా, మా పరిస్థితి ఏమి అంటే మేము రైతులు ఇప్పుడు రైతులకి అప్పు ఇచ్చి కొద్ది కట్టండి, మీకు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు వస్తే యాభై వేలు కట్టండి, మీకు ఏమైనా నష్టం అయితే నష్టం అయితే యాభై వేలు కట్టండి, నేను మిస్ నెక్స్ట్ కట్టండి అంటాం. వడ్డీ అయితే కూడా సర్లేప వడ్డీ నీకు నష్టమైంది కదా వడ్డీ వడ్డీ వద్దు అనుకుంటాం. అక్కడికి మేము ఎక్కువ బలవంతం చేయము. అక్కడికి పిల్లోడు మా మీదే ఏదో రాజకీయ కుట్రతోన కొంతమంది ఉన్నారు, అంటే కక్షపూరిత కొంతమంది విలేకరులు, వాళ్ళు కూడా తెలుసుకోవాలా, నిజ నిజాలు తెలుసుకోవాలా. అవతల యువతల రెండు పక్కన పార్టీలు కూర్చోబెట్టుకుని మాట్లాడి నిజ నిజాలు తెలుసుకొని కాసి మనకి ఇచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఒకే పక్క ఏం కాసి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇంకొకటి, ఇప్పుడు ఆ పిల్లడు చెప్పినాడు వీడియోలో ఏం చెప్పినాడు, అప్పు ఉండేది వాస్తవం, నాన్న అప్పు ఇంత వాస్తవం ఉన్నాడు అంటే మూడు సంవత్సరాల నుంచి అప్పు ఉన్నాడు వాస్తవమే కదా, మరి కట్టాలి కదా, మరి మూడు సంవత్సరాల నుంచి కట్టలేకుంటే ఎట్లయితుంది? తర్వాత డ్రైవర్ ఉన్నాడు, డ్రైవర్తో బీగ డ్రైవర్ లేడు అక్కడ, వాళ్ళ అన్ననే ఉన్నాడు, వాళ్ళ అన్నను కూడా కడుకోండి, వాళ్ళ ఒకటికి రెండు సార్లు చెప్తారు అంతే. నా పేరు వీరేష్, జయలక్ష్మి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్, Adoni. Okay.
నా ఒకటి ఉన్నా కూడా మామూలుగా అయితే మీరు కూడా అంటే మీకు కూడా చట్టం ఉంటుంది, వాళ్ళకి చట్టం ఉంటుంది, వాళ్ళు కూడా ఏమైనా చేసుకోవచ్చు, మీరు కూడా చట్టపరంగా పోవచ్చు. కానీ మీరు ఒక రైతుది ట్రాక్టర్ ఆపి తీసుకోవడం అనేది బయట చాలా వేరే రకంగా తీసుకుంటున్నారు?
ఇప్పుడు నేను గుమాస్తాని చాలాసార్లు పంపించాను, ఇంటికి పంపించాను. నేనే పోయినా, రెండు మూడు సార్లు పోయినా. పంచాయతీ వాళ్ళ పెద్దల సమక్షంలో ఎవరు జామీన్ ఇచ్చింటారో వాళ్ళ పెద్దల సమక్షంలో నేను కూర్చొని మాట్లాడుకున్నాం. ఆ మాట్లాడుకుంటే కావాలంటే వాళ్ళ ఊర్లో కనుక్కోండి, పోయి ఇంట్లో మాట్లాడి మాట్లాడి పెద్దల సమక్షంలో మాట్లాడి బయటకు వచ్చిన కొద్ది రోజులకే ఏదో ఇంట్లో వాళ్ళని ఆడవాళ్ళని ఏదో అన్నారని నాకే నోటీస్ పంపించినాడు. ఇది కూడా కనుక్కోండి, నాతో కూడా నోటీస్ ఉంది, ఇది కూడా పంపిస్తాడు. అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే అప్పు అడగడానికి పోతే నోటీస్ పంపి ఇది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. ఇప్పుడు రైతు ఇప్పుడు పొలం ఉంటుంది, పెద్ద ఎకరాలు ఉంటాయి, ఎక్కువ క్యాష్ పెట్టి కొనలేడు. మేము ఒక ఏదో పది రూపాయల వ్యాపారం కోసం చేస్తాము, వాళ్ళు ఇప్పుడు అప్పు కావాలా, ఇప్పుడు ఏదో ప్రకృతి వైపరీత్యం వల్ల ఏదో కొద్దిగా వాళ్ళు నష్టపోయి ఉంటారు, సరే అర్థం కడతాము, నెక్స్ట్ అర్థం కడతాము, లేదు వడ్డీ గిడ్డ సరే వడ్డీ లేదప్ప అది కూడా వదిలేస్తాం, వడ్డీ లేదంటే అసలుకే లేకపోతే మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? మా పరిస్థితి ఎవరు ఆలోచిస్తారు చెప్పండి. ఇప్పుడు మేము కూడా లీగల్గా పోతాం, మేము కూడా సబ్ కలెక్టర్ కూడా మేము కూడా ఇస్తాం, అసోసియేషన్ తరపు నుంచి మేము కూడా సబ్ కలెక్టర్కి పోతాం, కలెక్టర్ దగ్గర పోతాం, ఎస్పీ గారి దగ్గర పోతాం. ఇదంతా మేము కూడా ఆషామాషి వదిలే కాదు. అంటే ఈ ఒక్క రైతు మిగతా తొమ్మిది మంది రైతులు బాగా మంచి రైతులు కూడా ఈ పిల్లల నుంచి నేర్చుకుంటారు. ఇప్పుడు ఇన్ని ఇన్ని షాపులు నడుస్తున్నట్టు అర్థమేమి, చాలా మంది మంచి రైతులు కూడా ఉన్నారు. ఈ ఒక్క రైతుని చూసి మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. రేపు పొద్దున వేరే డీలర్లు కూడా అప్పీ లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏమి? మీరే గమనించండి కొంచెం.
అందరూ నమస్కారం అందరికీ. నా పేరు Syed Asgar Ali. Sana Khan seeds and pesticides లో మన షాప్ లో ఆ పిల్లోడు రవి, పై ఇంటి రవి పెద్ద గోనియాల ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో నా దగ్గర కూడా ప్రూఫ్లు ఉన్నాయి, చూసుకోండి. ఇతనాలు తీసుకోబోయాడు పిల్లోడు, ఏమి లేదు, పదివేలు అడ్వాన్స్ ఇచ్చి డెబ్బై వేలు ఇతనాలు తీసుకుపోయాడు.
ఏం చెల్లించలేదా మీకు రిటర్న్?
చెక్ ఇచ్చిందా, చెక్ ఎంటీ చెక్ ఇచ్చిందా, ఒక వారంలో ఇస్తాను ఇతనాలు అని ఒక నాలుగు నెలలు అడిగినాను ఫోన్ చేసి, ఫోన్ రెస్పాన్స్ లేదు, ఏమీ లేదు. నాలుగు నెలలు అడిగి అడిగి చాలా అయిన తర్వాత ఏదో మన దురదృష్టం వల్ల ఆ కంపెనీ ఇతనాలు కొంచెము యాదో సీడ్ కా సీడ్ కాయలు దానికి జర్మేషన్ ఫాల్ట్ వచ్చింది. జర్మేషన్ ఫాల్ట్ ఏం రాలేదు, పంట బాగా వచ్చింది, దాంట్లో మిక్సింగ్, దానికి పరిష్కారం కూడా తెప్పించినాము అందరితో, కంపెనీ వాళ్ళతో. అందరు రైతులకి ఇచ్చినాం పెద్ద గోనాలు. ఈ పిల్లడు ఒక రూపాయి లేదు. ఆ చెక్ ఇచ్చిన వల్ల మన అంగడిలో వచ్చి మా నాన్న లేనప్పుడు దౌర్జన్యం చేసి, ఇప్పుడు కౌంటర్లో ఏదో సరుకు పెట్టి తింటాం కదా, మన అంగడి రోడ్డు మీద ఎస్విఎఫ్ ఫర్టిలైజర్ ఎదురుగే ఆడ సరుకు కాలువలో పారేసిపోయినాడు. మూడు రెండున్నర వేలు ఒక బింద కాలువలు పారేసిపోయినాడు. నేను లేకున్నప్పుడు షాపులో వచ్చి పక్కన షాప్ ఆయన కూడా మీరు పోయి కనుక్కోవచ్చు.
అంత దౌర్జన్యం చేసి పాపమా ఏదో నష్టం జరిగిందని ఆ చెక్ కూడా వాపస్ ఇచ్చేసినాను. ఇట్లా నా దగ్గర ఎట్లా చెక్ ఇచ్చినాడు, ఇంకా వస్తా వస్తా మీకు నెక్స్ట్ ఎన్ని మంది వచ్చి ఎన్ని అంగళ్ళు మోసపో ఎన్ని అంగళ్ళు మోసపోయినారు.
ఇంకా ఇది కాదు, ఇంకా బయట బయట
ఇది కాకుండా నాను నేను కాకుండా ఇతను కాకుండా ఇంకా చాలా మంది మోసపోయినారు ఆ పిల్లలతో పాటు. వాళ్ళ ఊరిలో వానికి ఫలం ఇచ్చిన ఆయనకి కూడా గుర్తకట్టలేదు ఆయన సరిగా. ఊర్లో అందరితో కొట్లాడుకున్నారు. ఆయన క్యారెక్టర్ ఊర్లో పోయి కనుక్కోండి ఆయన క్యారెక్టర్ ఎట్లా అని. ఈయన ఈయన ఇంటికి పోండి, ఎవరితోనా కొట్లాడాడా ఇంతవరకు? ఆయన ఇంటికి పోండి, ఇంటికాడ పక్కన వాళ్ళు అడిగి చెప్తారు ఆయనకి ఆయన గురి నుంచి. అనవసరంగా ఎమ్మెల్యే సార్ పేరు తెచ్చి ఏమి ఇతని వల్ల ఎమ్మెల్యే సార్ పేరు కలిపి ఇతని తోడగుంటాడు ఎమ్మెల్యే సార్తో.
సంబంధం లేదు, రాజకీయానికి వ్యాపారానికి సంబంధం లేదు.
ఆ ఆయన వాళ్ళ మీకు ఈయన వాళ్ళ మీకు ఇద్దరు వాళ్ళ మీకు సార్ పేరు తెచ్చి సార్ అనవసరంగా సార్ పేరు నడబరక తీస్తున్నారు. ఇది మనం వ్యాపారం చేసినాం, వ్యాపారం చేసినాం, ఆయన మమ్మల్ని యూజ్ చేసుకున్నాడే, మేము ఆయనతో ఏం సంపాదించలేదు.
వాల్మీకులను డబ్బులు ఇస్తారు,
ఇప్పుడు మనమే చేతి వల్ల వడ్డీ కట్టాలి ఈ కంపెనీలకి అంతా. దానివల్ల ఇవి ఇప్పుడు పక్కన మాళ మల్లేశ్వరి ఉన్నాడు, ఇంకా మూడు నాలుగు షాపులు ఉన్నాయి. ఇంకో కొత్త షాప్ అంటే ఈ సంవత్సరం మరి అట్లే చెక్ ఇచ్చి ఇత్తనాలు తీసుకొచ్చాడే, ఆయన పేరు తెలియదు, షాప్ ఆయన పేరు, అది కూడా బయటకు వస్తుంది.
అది కూడా తీస్తాను, అది కూడా బయట తీస్తాను.
ఇట్లా ప్రతి అంగడిలో చెక్ ఇస్తాడు, ఇత్తనాలు తీసుకుపోతాడు. చెక్కు అని ప్రాంప్ట్ ఉంటాడులే, చెక్ ఇస్తున్నాడు కదా రైతు అని మేము నమ్మి ఇస్తాము, మోసపోతాం. ఇప్పుడు గట్టిగా అడిగిన వాడు ఈయన మీద బ్లేమ్ చేస్తున్నారు. ధన్యవాదాలు
అన్న, ఇంతమందికి ఇట్లా మోసం చేసినారని మీరు చెప్పినారు డబ్బు విషయంలో కానీ తీసుకొని ఇవ్వలేదని. మళ్ళీ ఈయన పైన ఎందుకు మీరు ఇన్ని రోజులు చర్యలు తీసుకోలేదు చట్టపరంగా?
చట్టపరంగా?
సార్. ఇప్పుడు రైతుకి గవర్నమెంట్ సపోర్ట్ ఉంది ఒకటి. ఏదైనా మనము బలవంతంగా చేస్తే వాళ్ళ ఊర్లోనే మొన్న మొన్న అప్పు ఎక్కువ అయ్యి ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఏదో ఒక మందు తాగి హాస్పిటల్లో అడ్మిట్ ఉంటారు. మూడు ఏళ్ళ పంటలు బాగా వచ్చినాయి, మిరప పంటలు రేటు లేకపోయా. దానివల్ల వాళ్ళ నష్టం ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు వేసిన రైతులు ఉన్నారు. నాకు కూడా వీళ్ళు కాదు వేరే వాళ్ళు కూడా ఉన్నారు, రాకున్నట్లు ఉన్నారు. ఫోన్ చేస్తే వస్తాము కడతామంటున్నారు, ఏసీలో పెట్టినారు వాళ్ళు కూడా. రేటు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తాం, రేటు రైతు చెప్పుకున్న చెప్ చెప్పుకుంటున్నారు వస్తాము కడతాము అని.
చెప్పుకునే విధానం ఉంటుంది, చెప్పుకునే విధానం ఉంటుంది.
ఇప్పుడు మాము కూడా బలవంతంగా చేసేలేము కదా, మాము వాళ్ళని పంట పండించింటాం, వాళ్ళకి బాగా చేసింటాం, మన చేతి వల్ల వాళ్ళకి చట్టము అది అది అంత చేసే చేస్తే కూడా వాళ్ళు కూడా ఓపేలేదు, మేము మా మనసు కూడా ఓపేలేదు. మనము చిన్నప్పుడు చిన్న మొక్క నుంచి పెద్ద కాయలు వచ్చే వరకు మందులు ఇస్తాం సార్. రైతులు పోయి కనుక్కోండి, ఊర్లో వాళ్ళ ఊర్లోనే పోయి కనుక్కోండి, పంటని స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మందులు ఇస్తాం, వాళ్ళు పంట పండిస్తాం. ఆయన పండితే ఆయన ఆయన రైతు బాగుంటే మనం అంగడి వాళ్ళు బాగుంటాం. రైతు రైతే మోస మోసగాడు, ప్రతి ఒక్క రైతు మోసం ఏం చేసేలేడు. ఊర్లో ఒక పది మంది ఉంటారు, ఆ పది మంది వల్ల ఊరు మొత్తం చెడిపో పేరు వస్తుంది.
వాళ్ళు కూడా అప్పు ఉన్నట్లు అయిపోతుంది.
ఇప్పుడు రాబోయే కాలం రాబోయే కాలంలో ఒక చట్టం తీస్తాం మేము కూడా. వ్యాపారం కా కాకుండా పర్వాలేదు. ఇప్పుడు మీరు ఇంత కాస్ట్లీ కమర్షియల్ క్రాప్కి మీరు ఏ ఏ రైతు కానీ ప్రతిసారి డబ్బులు పెట్టి వాడాడు. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు ఊర్లో, మరి వాళ్ళ కష్టాలు. ఇప్పుడు మేము అందరూ ఆపీడిసే, ఇప్పుడు అప్పు ఇచ్చే ఆపీడిసే మీరు ఏడుకోవాలి రైతులు. దానివల్ల ప్రతి ఒక్క రైతుతో నా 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 హృదయపూర్వక కొరకు కోరిక, ఏ అంగడిలో వాడినారా ఆ అంగడి పోయి దయచేసి వాళ్ళు ఏ కష్టాల్లో ఉంటారో, వాళ్ళు ఎట్లా తెచ్చింటారో డబ్బులు, దయచేసి మీరు మీ అప్పు మీ సరుకు అమ్మిన తర్వాత వాళ్ళకి కట్టి మీరు మరి ఇంకొకసారి మీరు అప్పు అడిగేకి అప్పు పుట్టించేకి చాలా బాగుంటది.
మీరు బాగుండాలంటే మేము బాగుండాలి. ఇప్పుడు రైతు అప్పుగా రైతు అప్పు కడితేనే కదా మేము కూడా కంపెనీకి అప్పు కట్టేది, వేరే బయట ఏడని తెచ్చుకోవాలి వాళ్ళకి కట్టేది.
మన కష్టాలు కూడా చాలా, వాళ్ళకి కూడా ఎట్లా కష్టాలు ఉంటాయి, మనకు కూడా చాలా కష్టాలు ఉంటాయి అంగళ్ళ వాళ్ళకి.
మీ పేరేమన్నా?
నా నా పేరు Syed Asgar Ali, shop Sanakhan seeds and pesticides Adoni.
నమస్కారం. మాకు రైతులకు ఒక అన్నదమ్ముల అనుబంధం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేదు, మనం లేకపోతే వాళ్ళు లేదు. మాకు కంపెనీకి డీలర్కి అనుబంధం కూడా అట్లే ఉంటుంది. కంపెనీ లేకపోతే మేము లేము, మేము లేకపోతే కంపెనీ లేవు. ఇప్పుడు కంపెనీ వాళ్ళు మాకు ఇస్తే మేము కూడా ఫార్మర్ రైతులకి మేము అప్పిస్తున్నాం. అప్పు ఇవ్వకపోతే మనకు ఇబ్బంది. అప్పు అప్పు అంటే మనము ఫార్మర్ ఇంటికి పోయి అడిగి ఇవ్వడం లేదు. మేము కూడా వాళ్ళవి మా ప్రాబ్లం ఉందప్ప అప్పు ఇవ్వమంటే అప్పు ఇచ్చాము తప్ప అది కూడా నలుగురు ఎంక్వైరీ చేసి ఇచ్చింటాము. వాళ్ళు కూడా అర్థం చేసుకుని వాళ్ళు కూడా ఏమి ఏమి అడుగుతారో అదే మందు మా దగ్గర లేకుంటే కూడా వేరే దగ్గర డబ్బులు పెట్టి తెచ్చి ఇస్తాం. ఎందుకంటే అది అవసరం కాబట్టి వాళ్ళకి అంత హెల్ప్ చేస్తాం. వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గర ఏముండదు, ఒక పేపర్లో సైన్ చేసిన తప్ప వాళ్ళు ఏం ఆస్తులు ఏం ఒత్తి పెట్టుకోము, వాళ్ళ దగ్గర ఏం చెక్స్ ఏం తీసుకోము, వాళ్ళ దగ్గర ఏం తీసుకోకుండా ఒక నమ్మకంతోనే చేస్తాం అంతే తప్ప ఎప్పుడు వాళ్ళ దగ్గర ఏది ప్రాంతం నోటు రాపించుకున్నామో, ఏదో పొలం వస్తే పొలం వచ్చి పెట్టుకున్నామో, ఏదో కోర్టు చేసాము, ఎక్కడ లేదు. మేము ఎక్కడ దాని జోలికి పోవడం లేదు. మేము ఎంతసేపు అన్నా కానీ రైతుల సంక్షేమం, రైతుల కోసమే మేము బా బాగుండాలి, వాళ్ళ కోసమే మనం మంచి మంచి కంపెనీస్, మంచి మంచి వాళ్ళు అడిగిన మంచి కంపెనీస్ కూడా మనం డబ్బులు పెట్టి ఇచ్చి తెచ్చిచ్చి వాళ్ళకి ఇది చేస్తాం వాళ్ళు అడిగినప్పుడు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే త్రీ ఇయర్స్ నుంచి చిల్లీస్ చిల్లీస్ రేట్ లేక ఆ రైతులు దెబ్బతిన్నారు. ఆ రైతుల నుంచి డీలర్ దెబ్బతిన్నాం. ఒక్కొక్క డీలరు కోటి రూపాయల పైన రెండు కోట్ల వరకు అప్పులు అప్పులు మునిగిపోయినాం. ఇప్పుడు రైతులు ఏమంటే ఆయన నలభై వేలు ఉంటుంది, లక్ష ఉంటుంది, ఆయన ఏదో తట్టుకుంటాడు, నేను అడుగుతాను ఆయన తట్టుకుంటాడు. మాకు అట్లా కాదు. కంపెనీ వాళ్ళు మేము కట్టకపోతే మాకు నోటీసులు పంపిస్తారు. మేము దానికి మేము కోర్టు చుట్టూ మేము తిరగాల్సి వస్తుంది. మేమైతే తప్పు చేసింది అంటే ఏం లేదు, డీలర్ తప్పు చేసింది ఏం లేదు. ఏం తప్పు చేసినట్ల రైతుల్ని మేము రైతులు అడిగితే మేము వాళ్ళకి అప్పిప్పించిన దానికి మేము ఇవన్నీ అనుభవించాలి. మాకు కూడా రైతులకి ఎట్లా కుటుంబాలు ఉంటాయో మాకు కూడా డీలర్ కూడా మాకు కూడా అట్లే కుటుంబాలు ఉంటాయి.
అందుకే దయచేసి రైతుల్ని ఒక రిక్వెస్ట్ అడుగుతున్నాను, మీకు మేము ఇంటికి వచ్చి ఇచ్చిందంటూ లేదు, మీరు వస్తే మీ అవసరాల కోసం మేము అప్పిచ్చాం మీకు. దయచేసి మా మా డబ్బులు ఏముండే మా అప్పు వచ్చి తిరిగి తెచ్చి కడితే ఆ రిలేషన్ అనేది అట్లే కంటిన్యూ అవుతుంది. మాకు కూడా కంపెనీ నుంచి ఆ రిలేషన్ అట్లే ఉంటుంది. దయవుంచి మీకు నమస్కారం చేసి చెప్తున్నాను, డీలర్లు చాలా మంది చాలా మంది లోపల కుమిలి నలిగిపోతున్నారు. ఎందుకంటే త్రీ ఇయర్స్ నుంచి చాలా డ్యామేజ్ అయిపోయినాం. మీరు అనుకున్నంత మేము ఏదో ఇక్కడ కూర్చొని ఏదో ఆ తెల్ల షర్ట్ వేసుకొచ్చి కూర్చుంటే ఏదో మనము ఏదో ఇది ఉన్నట్లు ఫీల్ కాదు. లోపల రాత్రి నిద్ర రాదు. ఇంట్లో వాళ్ళు ఎందుకంత టెన్షన్ పడుతుంటే డబ్బులు రావడం లేదు. ఇతర కంపెనీ ప్రెజర్ ఎక్కువ అయిపోయింది. తర్వాత మనం ఏదో ఇప్పుడు కంపెనీ కట్టింటాం, ఇంకా తక్కువ వస్తుంది, కోటి రెండు కోట్లు ఇప్పుడు ఇచ్చింటాం. ఒక ఫార్మర్కి ఆరు లక్షలు రెండు లక్షలు అప్పించింటాం. ఆయన ఇంకా మందు కొట్టాలంటే ఆయన ఇప్పుడు ఆపలేము, ఆయన మిడిల్ ఆపలేము. మిడిల్ ఆపితే అది కూడా అని అంటాడు. మేము ఎప్పుడైనా స్టార్టింగ్ నర్సరీ స్టేజ్ నుంచి మొత్తం పంట అయ్యేంత వరకు మేము అప్పిస్తాం వాళ్ళకి. అది ఎక్కడైతే ఎంతవరకు ఇస్తారో కంపెనీ అంతవరకు ఇచ్చి వాళ్ళు thirty days sixty nine days ఆపేస్తారు వాళ్ళు. వాళ్ళకి మనం అప్పు కట్టాలంటే ఏం చేయాలి, మన ఇంట్లో బంగారమో లేకుంటే మన ల్యాండ్ మన ఏదో ప్రాపర్టీస్ ఒత్తి పెట్టి మేము అప్పు తెచ్చి మేము మళ్ళీ ఫార్మర్స్కి అప్పు కింద ఇస్తాం. కానీ ఫార్మరు ఒకేసారి నువ్వు మేలో స్టార్ట్ చేసిన అప్పు ఒకేసారి మార్చి వరకు వాడతాడు. మేము పంట వచ్చిన తర్వాత తెచ్చి కట్టండి అని అడిగేకపోతాం, అడుగుతాం తప్ప వాళ్ళు ఇంతవరకు దౌర్జన్యం చేసింది ఏం లేదు. దయచేసి రైతులు కూడా మా డీలర్ పరిస్థితి అర్థం చేసుకుని మా అప్పు మాకు తిరిగి చెల్లించి మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు Adoni division agriculture president Adoni.
మిత్రులకి నమస్తే. రైతులకి రైతుల నుంచి మనకి దాదాపుగా నాకు మూడు మూడున్నర కోట్లు డబ్బులు రా వచ్చేది ఉంది. రైతు రైతులు మంచివాళ్ళే, కానీ ఒకరే చెడ్డోడు ఉంటాడు. ఒకరి నుంచి అందరికీ చెడుగు వస్తుంది. ప్రతి రైతు కూడా లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షల వరకు వాడుతున్నారు. వాళ్ళకి ఇవ్వాలంటే మరీ మరీ ఇవ్వలేము. దాదాపుగా నాకు మూడున్నర కోట్లు డబ్బులు రావాలి. నా ఆస్తులు అమ్మలో కూడా మూడున్నర కోట్లు లేదు. దాదాపుగా నా కంపెనీకి ఒక దాదాపు కోటి రూపాయలు కట్టేది ఉంది. కోటి రూపాయలు ఆస్తి కూడా మన దగ్గర లేదు. ఇల్లు కట్టినామంటే ఇల్లు మీద తాకట్టు పెట్టి ఆల్రెడీ లోన్లు ఇచ్చింటాం. కంపెనీని మళ్ళీ మళ్ళీ కట్టలేకపోతున్నాం. దీని గురించి కొంచెం ఆలోచించి రైతులు ఒక్క సంవత్సరం లాస్ అయినా సంవత్సరం సగం కట్టండి అని చెప్తున్నాం. మొత్తం వద్దు, ఈ సంవత్సరం లాస్ వచ్చిందంటే సగం కట్టండి, వచ్చే సంవత్సరం సగం కట్టండి అని అడుగుతున్నాం. మొత్తం ఒకేసారి కట్టాలని ఎప్పుడు కూడా దౌర్జన్యం చేసింది లేదు. రైతులు వచ్చి అడిగితే తప్ప మిచ్చం దాన్ని మేము కానీ వాళ్ళ ఇంటికి పోతే ఎప్పుడైతే ఇవ్వలేదు. వాళ్ళు వచ్చి ఒక్కరోజు కాదు, మూడు మూడు రోజులు అంగడి దగ్గర వచ్చి కూర్చుని తీసుకెళ్ళి ఉంటారు. మళ్ళీ కంపెనీ కావాలంటారు. కంపెనీ వచ్చేసి నైన్టీ డేసే టైం ఇస్తుంది, తొంభై రోజులే టైం ఇస్తుంది. మేము వీళ్ళకి దాదాపుగా రెండు రెండు సంవత్సరాలు, మూడు మూడు సంవత్సరాలు టైం ఇస్తున్నాం. కంపెనీ మనకి వడ్డేసి కూడా వసూలు చేస్తారు. మేము రైతుల దగ్గర ఎలాంటి ఆధారాలు లేకుండా ఇచ్చింటాం. రైతులు మేము బాగా బాండింగ్గా ఉంటుంది రైతులకి మన షాపుల వరకు.
షాప్ పేరు బిఎస్ ఎంటర్ప్రైజ్ బదినాలు మంది బడేస్తాము నా పేరు.
మన మీడియా వాళ్ళకు నమస్కారాలు. నా పేరు వీర్శెట్టి, భవానీ ట్రేడర్స్ ఆదోని. నేను గత పదకొండు సంవత్సరాలు వ్యవహారం వ్యవహారం చేస్తు వ్యాపారం చేస్తున్నాను. నేను చాలామంది రైతులు నమ్మకం పైనే ఇస్తున్నా, వ్యాపారం చేస్తున్నాను. రైతులు చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. మంచి వాళ్ళ వల్ల చెడ్డ మంచి వాళ్ళు ఉండడం వల్లనే ఈరోజు మన వ్యాపారం జరుగుతూ ఉంది. దానివల్ల ఎట్లా అంటే ఇప్పుడు వీళ్ళు మంచి వాళ్ళ వల్ల వ్యాపారం జరుగుతుంది, చెడ్డ వాళ్ళు ఎక్కువైపోయారు. ఇప్పుడు ఎట్లా అంటే మన డబ్బులు తీసుకుపోవడము, వాళ్ళు వాళ్ళు నమ్మకస్తులు నమ్మకస్తులు తగ్గిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే వాళ్ళు చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉన్నారు రైతులు. మన వాడి డబ్బులు వాడడము, వాళ్ళకి అవసరమైనప్పుడు డబ్బులు ఇస్తాము, వాళ్ళకి అవసరం పెళ్ళికైనా డబ్బులు ఇస్తాము, ప్రతి అవసరానికి మనం డబ్బులు ఇస్తాము. డబ్బు పరంగా కానీ, వాళ్ళకు మనకు సరుకు పరంగా కానీ, ఏ పరంగా వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇస్తాము, అన్ని రకాలుగా ఇస్తాము. కానీ రైతులు ఏమంటారంటే ఈ వాళ్ళ అవసరం యూజ్ చేసుకున్న తర్వాత డబ్బులు అప్పుడు ఇస్తాము ఇప్పుడు ఇస్తాము అని మనకి ఇబ్బంది పెడుతున్నాం. వాళ్ళపైన మేము గిట్ట చెక్ బౌన్స్ కేసు కానీ అవి పెట్టాలని ఉన్నాం ఆల్రెడీ. మేము గిట్ట దాని ప్రకారం పోతాము అని కోరుతున్నాం, అంతే.
మీడియా మిత్రులకి నమస్కారం. మా షాప్ పేరు వచ్చేసి శ్రీ మాళమల్లేశ్వర ఫర్టిలైజర్స్ కొత్తూరు అనమాట, ఎండిఎల్డి. ఇప్పుడు ఈయన బోయే రవి అని ఉన్నాడు కదా, ఆయన మాకు దాదాపు రెండు లక్షల ఇరవై వేలు బ్యాలెన్స్ ఉన్నాడు అనమాట. పెద్ద గోనెలు బోయే రవి అనేసి మనము టూ ఇయర్స్ బ్యాక్ ఇచ్చినాం అనమాట సార్ ఈ అప్పు. లాస్ట్ ఇయర్ నుంచి అడుగుతూనే ఉన్నాము. కానీ ఆయన పంట వచ్చిన తర్వాత కూడా మామూలు పత్తి వచ్చినప్పుడు ఇస్తాను, మిరప వచ్చినప్పుడు ఇస్తాను అని అట్లా చెప్పుకుంటూనే దొబ్బుతున్నాడు అనమాట. ఇంకోటి, మా గుమస్తాని ఇంటి దగ్గర పంపిస్తే గిన ఏదో వల్గర్గా మాట్లాడడము, ఇస్తాలే అట్లలే ఇట్లలే ఎందుకు వచ్చకపోతావు నువ్వు అంటే, మామూలుగా ఫోన్ చేస్తే గిన పది ఇరవై సార్లు ఫోన్ చేసినా కూడా రిసీవ్ చేయడు అనమాట. మామూలుగా ఇట్లే చాలా ఇబ్బంది పెడుతున్నాము. Okay, thank you.